ఇక్కడ చూస్తున్నారు కదా, మన ముధోల్ నియోజకవర్గం ముద్దుబిడ్డ పవార్ రామారావు పటేల్ గారి యొక్క కుమారుడు సతీష్ పవార్ గారు మన హైదరాబాద్ పట్టణంలోని పెద్ద డాక్టర్ అన్నమాట. అందరికి తెలిసిన విషయమే కదా. ఎంత పెద్ద క్యాన్సర్ జబ్బు అయినా కూడా ఇట్లా చిటికెలో పట్టేసి దానికి మంచి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకు ఒక నూతన జీవితాన్ని ప్రసాదించున్నటువంటి ఒక మంచి డాక్టరు కదే మన ముధోల్ నియోజకవర్గ మెంబర్ పవార్ రామారావు పటేల్ గారి పెద్ద కుమారుడు అన్నమాట. ఈరోజు మన పవార్ సతీష్ పటేల్ గారి యొక్క జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా ఈరోజు మన కుబీర్ మండలంలోని పెద్దపాటి గ్రామంలో అక్కడ ఉన్నటువంటి పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులతో కలుపుకొని అక్కడ ఉన్న బీజేపీ యువ నాయకుడు వినయ్ గారు వాళ్ళకందరికీ ఆటలు ఆడుకోవడానికి క్యారమ్ బోర్డ్స్, చెస్, అదేవిధంగా తదితర వస్తువులను కొనియడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులతో ప్రతి ఒక్కరి చేతుల మీదుగా ఒక్కొక్క మొక్కను నాటేయడం జరిగిందన్నమాట. ఎందుకంటే అది ఏ విధంగా అయితే చెట్లు నాటిన తర్వాత పచ్చగా కనిపిస్తుందో అదేవిధంగా అతని జీవితం కూడా నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలతో ఈ విధంగా పచ్చగా కలకలలాడుతూ వేరే వాళ్ళకు కూడా మంచిగా ఆ నీడలను ఇచ్చే విధంగా, ఫలాలను ఇచ్చే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో ఆ చెట్లను నాటేయడం జరిగింది. ఇక ముధోల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని వందల మంది కార్యకర్తలు పవార్ సతీష్ పటేల్ గారి యొక్క జన్మదిన వేడుకలను ఈ విధంగా జరుపుకోవడం జరిగింది. అంతేకాకుండా పవార్ సతీష్ పటేల్ గారు మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారి యొక్క మొదటి కుమారుడు కావడం చాలా సంతోషకరం. ఎందుకంటే మన ముధోల్ నియోజకవర్గంలో కూడా పవార్ రామారావు పటేల్ గారు తను ఎన్నలేని సేవలు చేస్తూ ఈ ముధోల్ నియోజకవర్గానికి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల జీవితంలో ఏదైనా కష్టం వచ్చిందంటే ముందుకొచ్చి ప్రతి ఒక్కరికి ఆడ ఆదుకుంటున్నారు. కాబట్టి అదే మాదిరిగా సతీష్ పవార్ పవార్ గారు కూడా రాబోయే కాలంలో ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరి జీవితాల్లో వెలుగు నింపాలని అక్కడ తెలియజేయడం జరిగింది.
Today we are learning about చెట్లు పెట్టడం.
కుమారుడు డాక్టర్ సతీష్ పవార్ క్యాన్సర్ స్పెషలిస్టు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన ఎందరో మంది ప్రాణాలు ఎందరో ప్రా మంది ప్రాణాలు ఎందరో గరీబున్న ఆయన దగ్గరికి పోతే డాక్టర్ సతీష్ పవార్ పేద గరీబ్ అని చూడకుండా చాలా మందికి చాలా ట్రీట్మెంట్ చేశారు. అలాంటి సతీష్ పవార్ సార్కి ఇలాంటి పుట్టినరో పుట్టినరోజు చాలా జరుపుకోవాలని కోరుకుంటూ, ఆయన పోయిన సంవత్సరం గత సంవత్సరం కూడా ఆటలు పో- ఆటలు వస్తువులు పిల్లలకు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మొక్కలను నాటడం జరిగింది. ఆయన ఇలాంటి పుట్టిన సందర్భంగా చాలా జరుపుకోవాలని కోరుకుంటూ ఇచ్చినందుకు thanks.
Doctor Satish Pawar cancer specialist అంటే ఆంకాలజిస్ట్. సో వారికి కూడా ప్రత్యేకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు. మరి వారి పేరు మీద ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వినయ్ సార్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you.